బదిరెడ్డి గోవింద్ ఆధ్వర్యంలో జరిగిన మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న ఏలేరు నదిలో పవిత్ర స్నానమాచరించి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన రాజరాజేశ్వరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవిత్ర స్నానం ఆచరించడానికి వచ్చిన భక్తులకు 17వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి వెంకటరమణమ్మ ప్రోత్సాహంతో 3వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్, బదిరెడ్డి వెంకన్నబాబు ఆధ్వర్యంలో సుమారు 4000 మంది భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు ప్రసాదం వడ్డించారు. ముందుగా బదిరెడ్డి గోవింద్ నివాసానికి వచ్చిన వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబుకు ఘన సన్మానం చేసి ఫోటో జ్ఞాపికను అందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సిడగం వెంకటేశ్వరరావు, దలే కిషోర్, జువ్వెన వీర్రాజు, సుంకర రాంబాబు, సామంతుల సూర్యకుమార్, కోరాడ ప్రసాద్, వాగు బలరాం, చౌదరి రాంబాబు, రెడ్డి నాగు, లోగీసు శేఖర్, సిరిపిరపు రాజేష్, గొల్లపల్లి సురేష్, గుడాల వెంకటరత్నం, దలే చిట్టిబాబు, సేరు కృష్ణ, సకిరెడ్డి బుజ్జి, బీసెట్టి రాజా, దత్తిరాజా, గొంతిరెడ్డి సతీష్, శ్రవణ్, ఈపీ రాము తదితరులు పాల్గొన్నారు.